ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో మరి అరవీర ఆటతోటి ఫైనల్కి వచ్చినటువంటి ఎస్ఆర్హెచ్ టీము చివరి మెట్లో బోల్తపడని చెప్పుకోవచ్చు. అయితే ఎన్నో ఆశల మధ్య ఎంతోమంది అభిమానులు కూడా ఎస్ఆర్హెచ్ గెలవాలని చెప్పి, హైదరాబాద్కు ఒక మంచి పేరు రావాలని చెప్పి తెలుగు ఫ్యాన్స్ చాలామంది కోరుకున్నారు. అయితే ఎస్ఆర్హెచ్ ఉన్నటువంటి ఫామ్లో బ్యాటింగ్ బలంగా చూసుకుంటే అయితే అద్భుతం అని చెప్పాలి. అయితే అభిషేక్ శర్మ అదేవిధంగా హెడ్ ఈ ఇద్దరు స్టార్ ఆటగాళ్ళు అద్భుతంగా ఆడడమే కాకుండా టీంని విజయాల్లో కీలక పాత్ర పోషించాలనుకున్నారు. అయితే వీరిద్దరు త్వరగా తక్కువ స్కోర్కు అవుట్ కావడంతో ఒక్కసారిగా పతనం స్టార్ట్ అని చెప్పుకోవచ్చు. ఇక మ్యాచ్ అనంతరం మరి కేకేఆర్ విజయం సాధించిన తర్వాత మన ఐపీఎల్ ఓనర్ అయినటువంటి సీఈఓ అయినటువంటి కావ్య మారన్ కంటతడి పెట్టిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుందని చెప్పుకోవాలి. ఏదేమైనా కూడా గెలుపోట్లు సహజమే, కానీ ఓడినంత మాత్రంలో ఒక ప్లేయర్ బాధపడుతూ అదేవిధంగా ఓనర్ ఏడుస్తున్న వీడియో ఇప్పుడు సంచలనంగా మారని చెప్పుకోవచ్చు. వాస్తవానికి మంచి ఆటను ప్రదర్శించినటువంటి ఎస్ఆర్హెచ్ టీము చివరిలో ఈ విధంగా బోల్తా పడిన విధానం చూసినట్టయితే అభిమానులు ఏం మాత్రం కూడా జీర్ణించుకోలేకపోతే చెప్తున్నారు ఫ్రెండ్స్. వాస్తవానికి టీం ఎస్ఆర్హెచ్ మంచి విజయం సాధించి కప్పును కైవసం చేసుకుంటారు అనుకున్నారు. అయితే బలమైన కేకేఆర్ టీము అటు బౌలింగ్లో, ఇటు బ్యాటింగ్లో, అదేవిధంగా ఫీల్డింగ్లో అద్భుతంగా మూడు విభాగాల్లో బాగా రాణించడంతో ఎస్ఆర్హెచ్కు మరి అవకాశం రాలేదని చెప్పి చెప్తున్నారు. ఇక అదే కాకుండా కనీసం పోరాట పటిమ చూపించి మరి ఆడిన బాగుండు లేకపోతే ఓడిన బాగుండు, కానీ కనీసం పోరాట పటిమ కూడా చూడకుండా ఓడిన విధానం చూసి అసలు ఇది ఎస్ఆర్హెచ్ టీం ఏమైనా ఆడిందని చెప్పి అభిమానులు ఒక్కసారిగా మరి జీర్ణించుకోలేకపోతున్నారు. ఏదేమైనా ఈ ఓటమి పట్ల ఇప్పుడిప్పుడే మరి అభిమానులు తెలుగు ఫ్యాన్స్ అయితే జీర్ణించుకోలేకపోతున్నారు. తెలుగు ఫ్యాన్స్ అయితే అసలు తట్టుకోలేకపోతున్నారు చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. వాస్తవానికి గత స్మృతులను మరి మర్చిపోయి నెక్స్ట్ వచ్చే ఐపీఎల్లో ముందుకు పోవాలని మనందరం కూడా కోరుకుందాం.